జై గురుదత్త, శ్రీ గురుదత్త. ద్విసప్తాహ పారాయణలో ఎనిమిదవ రోజు. అటుపై జరిగిన వృత్తాంతం సిద్ధయోగి ఇలా చెప్పారు. శ్రీగురుడు ఆ చండాలునితో, నాయన, ఏ పాపాల వలన ఎలాంటి అధోగతి కలుగుతుందో చెబుతాను విను. ఆచారం పాటించని విప్రుడు హీనజాతిలో జన్మిస్తాడు. తల్లిదండ్రులను, గురువులను, కులస్త్రీని, కులదేవతను, సత్యమును, కన్యాశుల్కం తీసుకునేవారు, అనాచారులతో సాంగత్యం చేసేవారు, తల్లిదండ్రులను, బిడ్డలను, ఆవులను, దూడలను విడదీసేవారు, భగవంతునికి అర్పించకుండా ఆహారం తీసుకునేవారు, అతిథులను సేవించని వారు, సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించేవారు, ఇతరుల భూమిని అపహరించిన వారు, తమ గురువులను యజమానులను ద్వేషించేవారు, నమ్మకద్రోహం చేసినవారు, గంగాది తీర్థాలను నిందించేవారు, శ్రాద్ధాది కర్మలు చేయనివారు, శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు, శుద్ధమైన వేదమార్గం విడిచి మంత్రప్రయోగం చేసేవారు, గురువంటే మానవుడేనని చెప్పి వారిలో తప్పులెంచేవారు, నిందని సంతోషించేవారు, శివకేశవులు వేరన్న భేదబుద్ధితో దేవతలను నిందించేవారు, స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారికి చండాల జన్మ వస్తుంది. గురువును, కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైన వ్యాధులు వస్తాయి. ఇతరుల రహస్యాలను, పాపాలను బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది. గర్భస్రావం చేయించుకున్న స్త్రీ మరు జన్మలో గొడ్రాలవుతుంది. లేకుంటే ఆమెకు పుట్టిన బిడ్డలందరూ చనిపోతుంటారు. ధర్మశాస్త్రము, పురాణము వినని వారికి గుడ్డితనము, చెవుడు వస్తాయి. పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను, బ్రహ్మహత్య వలన క్షయరోగము, ధర్మవిరుద్ధమైన రతి వలన కుష్ఠురోగము, నమ్మకద్రోహం వలన అన్నద్వేషము, అజీర్ణము కలుగుతాయి. ఇతరుల సేవకుల మనసులను విరిచి వారి చేత తమ సేవ చేయించుకునే వారికి చెరసాల ప్రాప్తిస్తుంది. పుణ్యకర్మలను నిరసించేవారు, వారి మాటలు నమ్మినవారు, ప్రజాహితకరములైన చెరువులు, బావులు, తోటలు, మార్గాలు, యజ్ఞాలను ధ్వంసం చేసేవారు, ఏకాదశి మొదలైన వ్రతాలలో పగలు భుజించేవారు, దానమిచ్చి దానిని తిరిగి స్వీకరించేవారు, ఇచ్చిన మాట తప్పేవారు, పరధర్మమును అనుష్ఠించేవారు, తమ పుణ్యాలు ఇతరుల పాపాలు ఏకరువు పెట్టేవారు, ధాంభికుడు, దుస్సంగుడు, యంత్రమంత్రాలతో ఇతరులను చంపేవారు, కర్మభ్రష్టులు, ఇతరులకు సంతాపం కలిగించేవారు మరణించాక యమలోకంలో సూక్ష్మ శరీరంతో శిక్షలు అనుభవించి తర్వాత చండాల యోనులలో జన్మిస్తారు. నామధారకుడు, స్వామి, నాకు ఒక సందేహం ఉంది, కానీ కథకు అంతరాయం కలుగుతుందేమో అని సందేహిస్తున్నాను అని అడిగాడు.
అప్పుడు సిద్ధుడు, నీవు అడగడం వలన కంటే మనసులో సందేహం వలన నీ శ్రద్ధ చలించే ప్రమాదం ఎక్కువ, కనుక సందేహం నివృత్తి చేసుకోవడమే శ్రేష్టం అని అన్నారు. అప్పుడు నామధారకుడు, స్వామి, మరణం తర్వాత పూర్వకర్మ ఫలం యమలోకంలో ఒకసారి అనుభవించాక మళ్ళీ వచ్చే జన్మలో చండాలయోనిలో జన్మించి మరోసారి అనుభవించడం సమంజసమేనా అని అడిగాడు. సిద్ధుడు ఇలా వివరించారు. కర్మఫలాన్ని పరలోకంలో అనుభవిస్తారు, భౌతిక శరీరంలో అనుభవించాల్సింది మరుజన్మలో జన్మించి అనుభవిస్తారు అని చెప్పాడు. అప్పుడు నామధారకుడు, ఏ ఏ పాపాల వలన ఏ ఏ జన్మలు వస్తాయో చెప్పండి అని అడిగాడు. అప్పుడు సిద్ధుడు, ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో చెప్తాను విను. అంతేగాక క్రోధము, శూద్రస్త్రీల పట్ల కామశక్తి, ఎద్దునెక్కుట, అల్లము ఆకులు మొదలైన రసవస్తువులను వేదాలను అమ్ముట, భగవంతునికి అర్పితం గాని ఆవుపాలు త్రాగుట, నిషిద్ధాన్నము, దుర్మార్గుల నుండి దానము స్వీకరించడము, ఇతరుల జీవనాధారం అపహరించడము, సంధ్యాకాలంలో నిద్రించడము బ్రాహ్మణునికైనా మరుజన్మలో చండాల జన్మ కలిగిస్తాయి. యమలోకంలో అనుభవించే శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు. వీటిలో ప్రధానమైనవి ఇరవై ఒకటి. పాపి మరణించగానే యమభటులు వాడి ప్రాణాలను భయంకర మార్గంలో తీసుకుపోతారు. వాడి ఆకలి దప్పుల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాడిని భయపెడతారు. వాడు మూర్ఛపోతే వాణ్ణి లేపి వైతరణి నదిలో ముంచి లాక్కుపోతారు. ఇలా యమలోకంలో శిక్షలు అనుభవించాక వాడు భూమిపై జన్మిస్తాడు, లేక భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్షను అనుభవిస్తాడు. గురుద్రోహి, విప్రులను పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసులవుతారు. హీనులను సేవిస్తే గాడిదగాను, అతిథిని విడిచి భోజనం చేస్తే కోడిగాను, ద్రవ్యాపహారి ఒంటెగాను, ఫలపత్రాదులు దొంగిలిస్తే కోతిగాను, తేనె దొంగిలిస్తే పక్షిగాను, మాంసం అపహరిస్తే గ్రద్దగాను, అన్నం అపహరిస్తే మిడతగాను, విషం అపహరిస్తే తేలుగాను జన్మిస్తారు. సర్వం అపహరిస్తే క్రిమికీటకాలుగానో పక్షిగానో పుడతారు. గడ్డి దొంగిలిస్తే పశువుగాను, మంత్రం లేకుండా భుజిస్తే కాకిగాను, పరుల సొమ్మును అపహరించిన వాడు సంతానహీనుడుగాను, వస్త్రచోరుడు చర్మరోగిగాను అవుతారు. నూనె అపహరిస్తే సుఖరోగము, ఆకాశఘాతకునికి వాంతులు, దైవధనం అపహరిస్తే పాండురోగము వస్తాయి. రోగాలన్నీ పాప ఫలితాలే. పరస్త్రీ గమనం వలన నూరు జన్మలు కుక్కగా పుడతాడు. పగస్త్రీ భగదర్శనం వలన గుడ్డితనము, బంధుభార్యా గమనం వలన గాడిద పాము జన్మలు, పరస్త్రీ ఆలింగనం వలన గుండెపోటు కలుగుతాయి. నామధారకుడు శ్రద్ధగా విని, స్వామి, ఇది వరకు తెలుసో తెలియకో పాపం చేస్తే దానిని పోగొట్టుకునే ఉపాయమేమీ లేదా అని అన్నాడు. అందుకు సిద్ధుడు, త్రివిక్రమ భారతికి కూడా ఇదే సందేహం కలిగింది. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయన, నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు. అటు తర్వాత సభ విధించిన శిక్షను అనుభవించాలి. తగిన వ్రతాలు చేస్తే పాపం నశిస్తుంది. అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన కానీ లేక గోవుకు సరి అయిన ధనం చేయడం వలన కానీ పాపం పోతుంది. దశ స్నానాలు, రెండు వందల ప్రాణాయామాలు, సువర్ణ దానాలు వలన కొంత పాపం నశిస్తుంది. గురువు సేవ వలన మాత్రం మహాపాపాలు కూడా మటుమాయమవుతాయి. తర్వాత శ్రీగురుడు ఆ చండాలునితో, నీవు తల్లిదండ్రులను విడిచిపెట్టడం వలన, గురువులను దూషించడం, వారిని విడిచి వేరే ఉన్నందువలన నీకు ఈ చండాల జన్మ లభించింది. నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా శుద్ధుడవై వచ్చే జన్మలో సద్బ్రాహ్మణుడుగా జన్మిస్తావు అని చెప్పారు. అప్పుడు ఆ చండాలుడు, మీ దర్శన భాగ్యం వలన పవిత్రుడనైన నాకు ఇవన్నీ ఎందుకు? నాకు జ్ఞానం కలిగేలా మీరు ఆశీర్వదించి నన్ను విప్రులలో చేర్చండి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పాడు, అది సాధ్యపడదు. పూర్వం విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అని అనిపించుకోవాలని ఆది దేవతలను పూజించాడు. అప్పుడు వాళ్ళు వశిష్ఠ మహర్షి వల్ల అవుతుందని చెప్పారు. అప్పుడు వశిష్ఠ మహర్షిని ఆశ్రయించగా ఆయన అది సాధ్యపడదని చెప్పారు. అందుకు విశ్వామిత్రుడు కోపించి వశిష్ఠుని నూరుగురు కొడుకులను చంపాడు. తరువాత పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు. అప్పుడు ఆ బ్రహ్మర్షి, నాయన, ముందు నీవు నీ సూర్యకిరణాలతో నీ శరీరాన్ని తప్పింపచేసుకొని కొత్త శరీరం చూపు అని అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు అంగీకరించి సూర్యకిరణాల వలన తన దేహం మాడిపోయి కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు. అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడని వశిష్ఠుడు అంగీకరించాడు. అలాగే పూర్వం నీవు చేసిన పాపానికి పశ్చాత్తాపం చెంది నేను చెప్పినట్లు చేస్తే ముందు జన్మలో నీవు సద్బ్రాహ్మణుడు అవుతావు, వెళ్ళు అని అన్నారు. కానీ ఆ చండాలుడు స్వామి మాటలకు అంగీకరించక అక్కడే కూర్చున్నాడు. కొంతసేపటికి అతని భార్యాబిడ్డలు వచ్చి అతనిని ఇంటికి రమ్మని పిలిచారు. అతడు, నేనిప్పుడు సద్బ్రాహ్మణుడను, తాకవద్దు, దూరంగా పోండి అన్నాడు. ఆమె ఆశ్చర్యపోయి, ఏమయ్యా, నీకేమన్నా పిచ్చి పట్టిందా అనగానే అతడు ఆమెను కొట్టబోయాడు. ఆమె భయపడి ఏడుస్తూ శ్రీగురునికి నమస్కరించి, స్వామి, ఇతడికి మతి చెలించింది, నన్నిప్పుడు ఎక్కడకు వెళ్ళమంటాడో చెప్పమనండి. నేనింక ఈ బిడ్డలను ఎలా పోషించేది? స్వామి, మీరే ఈయనకు బుద్ధి మార్చాలి, లేకుంటే నేనిక్కడే ఉరివేసుకుంటాను అని గోలపెట్టింది. అప్పుడు శ్రీగురుడు నవ్వుతూ అతని కేసి చూస్తూ, నాయనా, ఇకనైనా నా మాట విని ఇంటికెళ్ళు. భార్యాపిల్లలను ఏడిపిస్తే నీకింక సద్గతి లభిస్తుందా? సూర్యచంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకున్న దానిని విడిచిపెడితే నీకు మహాపాపం వస్తుంది అని అన్నారు. అతడు చేతులు కట్టుకొని, స్వామి, జ్ఞానం కలిగాక అలా చేయడం నాకెలా సాధ్యం అని అన్నాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వుకొని ఆయన ఒక శిష్యుణ్ణి పిలిచి ఒక శ్రీమంతుడు పిసినారి అయిన బ్రాహ్మణుడు తీసుకురమ్మని పంపారు. అతడు గ్రామానికి వెళ్ళి ఒక పిసినారి బ్రాహ్మణుణ్ణి తీసుకువచ్చాడు. అతడితో, స్వామి, నాయన, నీవు అతనికి స్నానం చేయించు, అప్పుడు అతనికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కొంటుంది అని ఆదేశించారు. వెంటనే ఆ వ్యక్తి కుండతో నీళ్లు తెచ్చి ఆ చండాలుని తలపై కుమ్మరించాడు. అతని అతని ఒంటిపైనున్న విభూది కొట్టుకుపోయిన వెంటనే అతడు ముందు జరిగినదంతా మర్చిపోయి భార్యాబిడ్డలతో కలిసి ఇంటికి వెళ్ళాడు.
ఆ సన్నివేశం చూసిన వారు ఆశ్చర్యపోయారు. అప్పుడు త్రివిక్రమ భారతి, స్వామి, మీరు అతనికి ప్రసాదించిన జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగాడు. అప్పుడు శ్రీగురుడు, ఆ భస్మం వలన జ్ఞానం కలిగింది, అది కడిగివేయగానే తొలగిపోయింది. భస్మ మహిమ అలాంటిది కాబట్టే శివుడు దానిని ధరిస్తాడు అన్నారు. అప్పుడు త్రివిక్రమ భారతి భస్మ మహిమ గురించి వివరించవలసిందిగా శ్రీగురుణ్ణి ప్రార్థించాడు. ఇంతటితో ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. ఇరవై తొమ్మిదవ అధ్యాయం. త్రివిక్రమ భారతి ఆ ప్రశ్న వేయగానే శ్రీగురుడు సంతోషించి ఇలా వివరించారు. పూర్వం కృతయుగంలో వామదేవుడు అనే మునీశ్వరుడు ఉండేవాడు. ఆ ముని అక్కడక్కడా సంచరించి చివరకు నిర్మానుష్యంగా ఉన్న క్రౌంచారణ్యంలో నివసించసాగాడు. ఆ అడవిలో ఒక బ్రహ్మరాక్షసుడు కనిపించిన ప్రాణులను చంపి తింటుండేవాడు. వాడు ఈ మునిని చూచి ఆయనను మింగద్రల్చి ఆయన మీదకొచ్చాడు. అతడు చంపడానికై ఆయనను తాకగానే ఆయన శరీరం మీద భస్మము రాక్షసుడికి అంటుకున్నది. వెంటనే ఆ రాక్షసునికి పూర్వజన్మ స్మృతి కలిగింది. అతడు ఆ మునిశ్రేష్ఠుని పాదాలపై పడి, నీవు సాక్షాత్తు భగవంతుడివి, మీ కటాక్షం వలన నా పాపాలన్నీ తొలగిపోయాయి, నన్ను రక్షించు అని వేడుకున్నాడు. అప్పుడు వామదేవ మహర్షి, నీవెవడవు, నీవి అడవిలో ఎందుకున్నావు అని అడిగారు. ఆ రాక్షసుడు నమస్కరించి ఇలా చెప్పాడు. స్వామి, మీ దయ వలన నాకు పూర్వజన్మలన్నీ గుర్తొచ్చాయి. నాకు ఇరవై ఐదు జన్మల క్రిందట ఉత్తమమైన జన్మ లభించింది. అప్పుడు నేను యవనరాజును. అప్పుడు నేనెన్నో పాపాలు చేసి ప్రజలకు ఎన్నో బాధలు కలిగించాను. ఎందరో స్త్రీలను బలాత్కారం చేశాను. ఒకప్పుడు వాళ్ళందరూ కలిసి నాకు శాపమిచ్చారు. అయినా నేను లెక్క చేయక తప్పతాగి ఇంకెందరినో భ్రష్టులను చేశాను. చివరకు నాకు క్షయరోగం వచ్చింది. అప్పుడు నన్ను శత్రురాజులు జయించి నా రాజ్యం ఆక్రమించుకున్నారు. అప్పుడే నేనెన్నో కష్టాలు పడి చివరకు చనిపోయాను. తరువాత పదివేల సంవత్సరాలు నరకంలో ఘోరమైన బాధలు అనుభవించి ఆ తరువాత వంద సంవత్సరాలు పిశాచి అయి సంచరించాను. తరువాత జన్మలో పులిగా జన్మించాను. తరువాత కొండ చిలువ, తోడేలు, ఊరపంది, కుక్క, నక్క, జింక, కుందేలు, కోతి, గ్రద్ద, కాకి, అడవికోడి, పిల్లి, కప్ప, తాబేలు, చేప, పందికొక్కు, గుడ్లగూబ, ఏనుగు, పిల్లి అనే ఇరవై నాలుగు జన్మలెత్తి ఇరవై ఐదవ జన్మలో ఈ విధంగా బ్రహ్మరాక్షసుడనయ్యాను. నేను చేసిన పాపాలన్నీ ఒక్కసారిగా తుడిచిపెట్టుకుపోయాయి. ఇక నాకు జన్మరాహిత్యం ప్రసాదించి రక్షించండి. నాకేనాటి పుణ్యమో మీరు నాకు లభించారు. ముట్టుకోగానే నాకింత జ్ఞానం ప్రసాదించిన మీరు నిశ్చయంగా పరమేశ్వరులే. కానీ నా వంటి నికృష్టుడికి ఇంతటి జ్ఞానం ఎలా కలిగిందో తెలపండి అని ప్రార్థించాడు. అప్పుడు వామదేవుడు, పూర్వము కర్మభ్రష్టుడు దురాచార్యుడు అయిన ఒక ద్రవిడ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడొక శూద్ర స్త్రీని చేరదీసినందుకు ఊరంతా అతనిని వెలివేశారు. చివరికి తన తల్లిదండ్రులు కూడా అతనిని చేరనివ్వలేదు. క్రమంగా అతనికి త్రాగుడు అలవాటై అందుకు డబ్బు లేక దొంగతనం చేస్తుండేవాడు. ఒకనాడు తప్పతాగి ఆ శూద్ర స్త్రీ వద్దకు వెళ్ళగానే అక్కడ వేరొక ప్రియుడు అతనిని చితకబాది ఊరు బయట ఒక గోతిలో పారేశాడు. అతడు కొన ఊపిరితో పడి ఉండగా శవం అనుకొని బూడిదలో పడుకొని ఉన్న ఒక కుక్క పిక్కు తినడానికి వచ్చి అతనిని వాసన చూసింది. అప్పుడు దాని ఒంటి మీద ఉన్న బూడిద కొంచెం అతడి తలపై పడింది. కొద్దిసేపట్లో అతని దగ్గరకు యమదూతలు వచ్చారు. ఇంతలో శివదూతలు వచ్చి వాళ్లను తరిమివేశారు. అప్పుడు యమధర్మరాజు అక్కడికి వచ్చి వారిని కారణం అడిగారు. అప్పుడు ఆ శివకింకరులు ఆ విభూది చూపి విభూది పూసుకున్న వారందరినీ కైలాసానికి తీసుకురమ్మని మా పరమశివుడు ఆదేశించారు. భస్మం ధరించిన వారి పాపాలన్నీ నశిస్తాయి అని చెప్పారు. కనుకనే ఓ రాక్షసుడా, నేను భక్తితో విభూది ధరిస్తాను అని వామదేవుడు చెప్పాడు. అప్పుడు ఆ రాక్షసుడు, స్వామి, అంతటి మహత్యం గల ఆ భస్మాన్ని ఏ విధంగా ధరించాలో వివరించండి అని వేడుకున్నాడు. వామదేవుడు ఇలా చెప్పాడు. ఒకప్పుడు శివుడు తన గణాలతో కలిసి క్రీడించడానికి మందర పర్వతానికి వచ్చాడు. అచ్చటికి ఇంద్రాది దేవతలు, గంధర్వులు, యక్షులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, వశిష్ఠ నారదాది ఋషులు, బృహస్పతి మొదలైన వారందరూ చేరారు. అప్పుడు ఆ సభలో నుండి సనత్కుమారుడు లేచి నమస్కరించి, స్వామి, లోకుల పాపాలు తొలగించి వారికి సులభంగా ముక్తినివ్వగల ఉపాయం ఏదైనా చెప్పవలసింది అని ప్రార్థించాడు. అప్పుడు ఆ పరమశివుడు ఇలా బోధించాడు. గోమయం సేకరించి దానిని హోమంలో వేయాలి. అలా చేయగా వచ్చిన భస్మాన్ని సద్యోజాతం అనే మంత్రంతో చేతిలోకి తీసుకొని అగ్నిరీత్యా అనే మంత్రంతో అభిమంత్రించి మానసోక్త అనే మంత్రం చదువుతూ దానిని బొటనవేలుతో నలిపి త్రయంబకం అని చెబుతూ శిరస్సును ధరించాలి. తర్వాత త్రయాయుషం జమదగ్నే అనే మంత్రాలతో త్రిపుండ్రాలు ధరించాలి. శివభక్తులు నుదుట మీద అడ్డంగా ధరించే నామాలనే త్రిపుండ్రములు అని అంటారు. ఆ మూడిటిలో ఏ రేఖ కూడా కనుబొమ్మల కొన దాటకూడదు. ఆ రేఖలలో మొదటి రేఖ, చివరి రేఖ అనామిక అనే వేళ్లతో అద్దుకున్నాక అప్పుడు బొటనవేలుతో కుడివైపు నుండి ఎడమ పక్కకు మధ్య రేఖ దిద్దుకోవాలి. వీటిలో మొదటి రేఖకు బ్రహ్మదేవత, రెండవది విష్ణుదేవతకు చిహ్నం, మూడవది శివునికి సంకేతం. ఇలా భావించి త్రిపుండ్రము ధరించాలి. ఈ రీతిన భస్మం ధరించిన వారికి ముక్తి లభిస్తుంది, పాపాలు నశించి పుణ్యం చేకూరుతుంది. ఈ విధంగా తెలియకపోయినా సంపూర్ణమైన విశ్వాసంతో భస్మం ధరించినా చాలు, పాపాలన్నీ నశిస్తాయి. భూమిపైనున్న తీర్థాలన్నిటిలో స్నానం చేసినంతటి పుణ్యము, మంత్రాలన్నీ అనుష్ఠానం చేసిన ఫలితము లభించడమే కాక ఇతరులకు కూడా ఉత్తమ గతి లభిస్తుంది అని శివుడు చెప్పాడు. కనుక ఓ రాక్షసుడా, ఈ భస్మం వల్లనే నీకిట్టి జ్ఞానం కలిగింది అని చెప్పి కొంచెం భస్మం మంత్రించి వామదేవ మహర్షి ఆ రాక్షసుడికి ప్రసాదించాడు. దానిని ధరించి ఆ రాక్షసుడు మహర్షికి ప్రదక్షిణము నమస్కారము చేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఈ భస్మ మహిమ గురించి శౌనకాది ఋషులకు సూతమహాముని కూడా చెప్పాడు. శ్రీగురుడు వివరించి చెప్పిన భస్మ మహిమ గురించి విని త్రివిక్రమ భారతి ఆయనకు నమస్కరించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ముప్పైవ అధ్యాయం ప్రారంభం. నామధారకుడు, స్వామి, అటు తర్వాత ఏమి జరిగిందో సెలవీయండి అని ప్రార్థించాడు. అంతట సిద్ధముని ఇలా చెప్పసాగారు. శ్రీగురుడు చూడడానికి మానవుని వలె కనిపిస్తున్నప్పటికీ ఆయన మహిమ అంతటా వ్యాపించింది. భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుండి వచ్చి వారి అనుగ్రహం వలన కోరినవన్నీ పొందుతున్నారు. అలాంటి వారిలో ఒకటి వృత్తాంతం చెబుతాను విను. మాహురపురంలో గోపీనాథుడు అనే సద్బ్రాహ్మణుడికి పిల్లలు పుట్టి చనిపోయారు. ఆ దుఃఖం భరించలేక ఆ దంపతులు శ్రీ దత్తాత్రేయ స్వామిని నిష్ఠగా పూజించారు. ఆ స్వామి అనుగ్రహం వలన కొంతకాలానికి వారికి ఒక చక్కని మగబిడ్డ కలిగాడు. అతనికి దత్తాత్రేయుడని పేరు పెట్టుకున్నారు. అల్లారు ముద్దుగా పెరిగిన ఆ పిల్లవానికి ఐదో ఏటనే ఉపనయనం చేశారు. పన్నెండవ సంవత్సరంలో సుందరి అనే కన్యతో వివాహం చేశారు. ఇలా ఉండగా విధివశాత్తు దత్తునికి పదహారవ సంవత్సరంలో తీవ్రంగా జబ్బు చేసి ఎన్ని చికిత్సలు చేయించినా తగ్గలేదు. ఇలా మూడు సంవత్సరాలు గడిచేసరికి అది క్షయవ్యాధిగా పరిణమించింది. అతని భార్య కూడా అతడు తినగా మిగిలిన అన్నం మాత్రమే తింటూ నిరంతరము అతని సేవలో గడిపేది. భర్తయే ప్రత్యక్ష దైవమని నమ్మి సేవిస్తుండేది. ఆమె దైవజ్ఞులు చెప్పిన వ్రతాలు శాంతులు ఎన్నెన్నో చేయించింది. ఎందరెందరో వైద్యులొచ్చి ఇచ్చిన మందులెన్నో వాడింది. ఇలా మూడు సంవత్సరాలు గడిచాయి. ఆమె ఒకసారి గాలి మార్పుకై అతనిని ఎక్కడికైనా తీసుకెళ్లాలని అనుకున్నది. అప్పుడు ఒక గ్రామస్తుడు, మీరు దత్తభక్తులు కదా, దత్తావతారమైన శ్రీగురుని వద్దకెళ్ళండి, అక్కడందరికో మంచి జరుగుతున్నది అని చెప్పాడు. అప్పుడు ఆమె అత్తమామలతో, మీరు ధైర్యంగా ఉండండి, ఆ గురుదేవుడే నా భర్తను రక్షించగలడు అని చెప్పి వారికి నమస్కరించి సెలవు తీసుకొని బయలుదేరింది. ఆమె తన భర్తకు శ్రమ కలగకుండా పల్లకీలో మెత్తని పడక ఏర్పాటు చేసింది. మూడు రోజులు ప్రయాణం చేసి గంధర్వ నగరం సమీపించారు. అక్కడొక చోట దింపి ఆమె త్వరగా వెళ్ళి శ్రీగురుడు ఎక్కడ ఉంటారు అని ఆ ఊరు వారిని విచారించింది. వాళ్ళు స్వామి అనుష్ఠానికి సంగమం వద్దకు వెళ్ళారని చెప్పారు. అతనిని అక్కడకు తీసుకువెళ్తామని ఆమె పల్లకీ వద్దకు వచ్చేసరికి దత్తుడు మరణించాడు. పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నది. ఆ శోకం భరించలేక ఆమె కత్తితో పొడుచుకోబోతే అక్కడి వారందరూ అడ్డు వచ్చి ఆపారు. ఆమె దుఃఖిస్తూ, ఓ శ్రీ గురుమూర్తి, మీ ప్రాణరక్షకులని తలచి గుప్పెడాశతో ఇంత దూరం వచ్చాను. నా భర్తను బ్రతికించుకోవడానికి ఇక్కడకు వచ్చిన నేను అతనిని పోగొట్టుకున్నాను. నాకు తెలియగానే నేను నా భర్తను చంపినదాన్నయ్యాను. వృద్ధురాలైన అత్తమామలకు ఒక్కగానొక్క కొడుకు.
వారి బిడ్డను దూరం చేసి దేశంగాని దేశంలో దిక్కులేని చావు చచ్చేలా చేశాను అని ఏడుస్తున్నది. ఇంతలో అక్కడకు మెడలో రుద్రాక్షమాలలు, చేతిలో శూలము, శరీరం నిండా భస్మము ధరించిన ఒక తపస్వి వచ్చి ఆమెకిలా వివేకము ఉపదేశించాడు. పిచ్చిదానా, నీవిలా ఏడ్చి ఏమి ప్రయోజనం? నొసట వ్రాత మారదు గదా. పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు నిలుస్తారు? అయినా ఇతడెక్కడికి పోయాడనుకుంటున్నావు? ఆలోచించు. పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరుకున్నట్లు జీవులు మళ్ళీ ఎక్కడ నుండి వచ్చినవి అక్కడకు చేరుతాయి. తత్వం ఆలోచించకుండా ఈ శరీరమే నీ భర్త అని అనుకుంటున్నావు. జీవుడు కర్మ వలన శరీరం ధరిస్తాడు. కర్మ వలన ఏర్పడిన శరీరం సుఖదుఖాలు కలిగిస్తుంది. గర్ గర్భంలో పడినది మొదలు ముసలివాడయ్యే వరకు వెనుక చేసుకున్న కర్మలను అనుసరించి ఎప్పుడో ఒకప్పుడు మరణించక ఎవరికీ తప్పదు. ఇప్పటి మీ సంబంధమే నిజమైతే గత జన్మలో ఎవరితో ఎట్టి సంబంధమున్నదో చెప్పగలవా? లేక వచ్చే జన్మలో ఏమి జరుగుతుందో చెప్పగలవా? ఇకనైనా ఈ శోకాన్ని నిగ్రహించుకొని జన్మచక్రం నుండి బయటపడే మార్గం ఆలోచించుకో అని అన్నారు. ఆ బోధ విని ఆమె కొంచెం తమాయించుకొని ఆ ముని పాదాలకు నమస్కరించి, నాకు నీవే తల్లివి తండ్రివి, నేను ఈ సంసారం నుండి తరించే మార్గం ఉపదేశించండి, మీరు చెప్పినట్లు చేస్తాను అని వేడుకున్నది. ఇంతటితో ముప్పైవ అధ్యాయం సమాప్తం. ఇంతటితో ఎనిమిదవ రోజు పారాయణ పూర్తయింది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.